దశాబ్దాలుగా వేధిస్తున్న పోడు సమస్యలకు అర్థవంతమైన పరిష్కారం కనుగొనే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. భవిష్యత్తులో సమస్యలు ఉత్పన్నం కాకుండా, మరోసారి అటవీ భూమి ఆక్రమణకు గురి కాకుండా ఉండేలా పకడ్బందీగా చర్యలు చేపట్టాలని నిర్ణయించుకుంటోంది. అటు పోడు చేసుకుంటున్న వారికి అన్యాయం జరగకుండా, ఇటు అటవీ భూమిని సంరక్షించేలా చర్యలు తీసుకుంటోంది. తాజాగా ప్రభుత్వం పోడు సాగు చేసే రైతులందరికీ పట్టాలిస్తానంటోంది. హక్కుల కల్పన కోసం రైతులు చేసుకున్న దరఖాస్తులపై నిర్ణయాలు తీసుకునేందుకు కమిటీలను కూడా ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో పోడు భూములపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
పోడు భూములు అంటే ఏవైతే అటవీ భూములని పోడు సాగు చేసుకుంటున్న షిఫ్టింగ్ కల్టివేషన్ అంటాం. అంటే ఇక్కడ కొన్ని రోజులు సాగు చేసుకొని మళ్ళీ ఇంకో చోటుకు వెళ్ళి ఒక 3-4 చోట్ల తర్వాత మళ్ళీ తిరిగి మొదట సాగు చేసుకున్న చోటుకు వచ్చి భూములు కల్టివేట్ చేసుకునే వాళ్ళు. ఎందుకంటే భూములు సారవంతంగా ఉండటం కోసం ఎరువులు, పురుగు మందులు వాడటం కాకుండా ఇతర కార్యక్రమాలు లేని రోజులలో సాగు చేసుకున్న తర్వాత అందులో కొంత భూమి సారం తగ్గినాక అడవిలోకి వెళ్ళి ఇంకో చోట సాగు చేసుకొని అట్లా ఒక 3-4 చోట్ల తర్వాత తిరిగి మొదట సాగు చేసుకున్న చోటుకు వచ్చేవాళ్ళు. కొంతమంది ఏ భూమి లేని వాళ్ళు అటవీ భూముల్ని అడవుల్ని కొట్టి అక్కడ వ్యవసాయము దాన్ని ఆ భూమిని వ్యవసాయ యోగ్యంగా మలుచుకొని సాగు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ కూడా పేదవాళ్ళు, గిరిజనులు, మైదాన ప్రాంతంలో వీళ్ళంతా అవకాశం లేని వాళ్ళు, భూములు లేని వాళ్ళు మెల్లమెల్లగా అటవీ ప్రాంతాలకు వెళ్ళటము, అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవటం, అక్కడ పోడు సాగు చేసుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఏ కారణమైతేనేమి తరతరాలుగా అటవీ భూములని సాగు చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా కొత్తగా అటవీ ప్రాంతాలకు వెళ్ళి అటవీ భూములని సాగులోకి తీసుకొస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ ఎవరికైనా సరే ఎవరైతే అటవీ భూములు సాగు చేసుకుంటున్నారో వారికి హక్కుపత్రాలు, పట్టాలు లేకపోవటం వల్ల రకరకాల ఇబ్బందులు, అటవీ చట్టం కింద వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ, ఎందుకంటే అటవీ భూముల్ని నాశనం చేయటం కానీ పోడు సాగు చేయటం నేరం అవుతుంది అటవీ చట్టాల కింద. అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భాలు, ఆ సాగు చేసుకుంటున్న భూమికి పట్టాలు లేవు కాబట్టి రైతుగా పొందాల్సిన ఏ మేలు రాకపోవటం వల్ల, అది ఇప్పుడు వచ్చిన కొత్త రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇంతకు మునుపు ఉన్న ఏ వ్యవసాయ పథకాలైనా, క్రాప్ లోన్లైనా భూమికి కాగితం ఉంటేనే వస్తుంది. అటవీ భూములకి ఏ కాగితాలు ఉండవు కాబట్టి ఈ మేలు ఏది రాకుండా ఉన్న సందర్భంలో ఎవరైతే తరతరాలుగా అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్నారో వారి హక్కులని గుర్తిస్తూ హక్కు పత్రాలు ఇవ్వటం కోసం ఒక చట్టం వచ్చింది. 2008 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. 2006 చట్టం 2008 నుంచి అమల్లోకి వచ్చింది. 2008లో ఈ చట్టం అమల్లోకి వచ్చేంత వరకు కూడా పోడు సాగు చేయడానికి వీల్లేదు, పోడు సాగు చేసే వాళ్ళకి పట్టాలు ఉండవు, ఎలాంటి మేలు ఆ భూమి ద్వారా పొందడానికి అవకాశం లేని పరిస్థితి, కేవలం దున్నుకోవడం తప్ప. కొన్ని సందర్భాల్లో భూమి దున్నుకుంటుంటే కూడా వాళ్ళని అక్కడి నుంచి తొలగించిన సందర్భాలు ఉన్నాయి.
ఆ చట్టమే అటవీ హక్కుల చట్టంగా బాగా పాపులర్. ROFR చట్టం అని, అటవీ హక్కుల చట్టం అని. దాని పూర్తి పేరు the scheduled tribes and other traditional forest dwellers recognition of forest rights act పేరుతోటి మొట్టమొదటిసారిగా అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్న వారి హక్కులను గుర్తిస్తూ వచ్చిన చట్టం. మరి చట్టం వచ్చింది కదా 2008లో, ఇప్పటికి ఇంకేంటి సమస్య? 2008 నుంచి 2014 మధ్యకాలంలో, ఒక 6 సంవత్సరాల మధ్యకాలంలో ఈ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయటం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత కూడా ఇంకొన్ని పట్టాలు కూడా తెలంగాణలో ఇవ్వటం జరిగింది. మొత్తంగా ఒక 3,06,000 ఎకరాలకు సంబంధించి 96,000 కుటుంబాలకి అటవీ హక్కు పత్రాలు వచ్చాయి. కానీ ఇప్పటికి కూడా అంటే ఒక 96,000 మందికి హక్కు పత్రాలు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా దరఖాస్తు పెట్టుకోని కుటుంబాలు ఉన్నాయి. పోడు సాగు చేస్తూ దరఖాస్తే పెట్టుకోలేదు, వాళ్ళకి హక్కుపత్రాలు వచ్చే సమస్య లేదు. రెండోది, దరఖాస్తు పెట్టుకున్నారు కానీ హక్కుపత్రం రాలేదు. ప్రభుత్వం ఏమో లెక్కలలో తిరస్కరించినట్టుగా చూపిస్తున్నారు. తిరస్కరించినట్టుగా కూడా ఏ కాగితము దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి రాలేదు. ఇక మూడోది, దరఖాస్తు పెట్టుకున్నారు, హక్కుపత్రం వచ్చింది, కానీ దున్నుకుంటున్న మొత్తం భూమికి రాలేదు. 4 ఎకరాలు సాగులో ఉంటే 2 ఎకరాలకే హక్కుపత్రం వచ్చింది. చట్టం ఏమంటది? 10 ఎకరాల లోపు ఎంత సాగులో ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి అంటుంది. కట్ ఆఫ్ డేట్ ఏంటి? డిసెంబర్ 13, 2005 నాటికి. ఆ రోజుకి 10 ఎకరాల లోపు ఎంత భూమి వాస్తవ సాగులో ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి. మరి సాక్ష్యం ఏంటి సాగులో ఉన్నట్టుగా? అది ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ గురించి కూడా మాట్లాడుకుందాం కొద్దిసేపటి తర్వాత, ఇప్పుడు ఏం జరుగుతుందో చూసి. ఇట్లా దరఖాస్తు పెట్టుకొని కూడా పూర్తి విస్తీర్ణానికి రాని కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరి సమస్యలు చూసినట్లయితే ఎంత లేదన్నా ఇంకొక 1,00,000 మంది వరకు కూడా హక్కుపత్రాలు రాని కుటుంబాలు ఉంటాయని ఒక అంచనా. వీరందరికీ హక్కుపత్రాలు ఇవ్వాలి అని చెప్పి గత 8 సంవత్సరాలుగా రకరకాల సందర్భాలలో అటు ప్రభుత్వం ప్రస్తావిస్తుంది, ఇటు ప్రజల వైపు నుంచి కూడా ఒత్తిడి వస్తుంది. పలు సందర్భాలలో ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేసి హక్కుపత్రాలు ఇస్తామని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు దఫాలు ప్రకటనలు కూడా చేసిన నేపథ్యంలో గత సంవత్సరం నవంబర్, డిసెంబరు నెలల్లో మరొక్కసారి దరఖాస్తుల స్వీకరణ చేయటం జరిగింది. పోడు భూములని సాగు చేసుకుంటున్న వారి దగ్గర నుంచి ఆ భూములకి హక్కుపత్రాలు ఇవ్వటం కోసం మళ్ళీ దరఖాస్తులు తీసుకున్నారు. అట్లా ఆ 2 నెలల కాలంలోనే దాదాపుగా 12 లక్షల ఎకరాల భూమికి సంబంధించి 3 లక్షల పైగా దరఖాస్తులు వచ్చినాయి.
దరఖాస్తులు అయితే స్వీకరించారు కానీ దాని మీద ఎట్లాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు ఆ దరఖాస్తుల మీద ఒక కదలిక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు యంత్రాంగానికి బాధ్యతలు చెబుతూ ఈ దరఖాస్తుల్ని పరిశీలించాలని గ్రామ సభలో అనుమతి తీసుకుంటూ అటవీ శాఖ పరిశీలన చేసి సబ్ డివిజనల్ కమిటీ, ఆ తర్వాత జిల్లా కమిటీకి పంపడం జరుగుతుంది. హక్కుపత్రాలు జారీ చేస్తారని ప్రభుత్వం ప్రకటన చేసింది.